Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
జూబ్లీహిల్స్ బిజెపి అభ్యర్థి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తున్నాం. బీజేపీ సీనియర్ నాయకురాలు కొత్తపల్లి పద్మ. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో భాగంగా బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తున్నామని బీజేపీ సీనియర్ నాయకురాలు కొత్తపల్లి పద్మ తెలిపారు. రాజేంద్రనగర్ పరిధిలోని అంబేద్కర్ కాలనీలో ప్రచారం నిర్వహించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ బీజేపీ అభ్యర్థి అత్యధిక మెజార్టీతో గెలుపొందుతాడని ధీమా వ్యక్తం చేశారు. ఎండ వానను సైతం లెక్క చేయకుండా కృషి చేస్తున్నామని స్పష్టం చేశారు. ఈ ప్రచారంలో భారీ సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు. భారీ సంఖ్యలో బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వచ్చి మిమ్మల్ని బండి మీద తీసుకుని వెళ్తారు. ఇదిగోండి పాంప్లెట్ పట్టుకోండి. సరేనా?
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
BJP vote for BJP. Thank you.
జై బీజేపీ, జై బీజేపీ. కలం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.